Dasara ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజైన శుక్రవారం narasaraopet పట్టణంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సామూహిక కుంకుమ పూజలు నిర్వహించారు. మహిళా భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని సాంప్రదాయ రీతిలో పూజా కార్యక్రమాలు ఆచరించారు. ఆలయ చైర్మన్ కొత్తమాసు మెహర్ వచ్చిన భక్తులకు తగిన ఏర్పాట్లు చేసి ప్రసాదాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి మాతాకి జై. ఈ రోజున narasaraopetలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో 129 శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈ రోజున బాల అలంకారం జరుగుతుంది. దానికి మిట్టపల్లి గ్రూప్ హౌస్ చైర్మన్ మన మిట్టపల్లి కోటేశ్వరరావు గారు ఈరోజు దాతగా ఉన్నారు. అలానే రేపు కూడా మహేశ్వరి అలంకారం రెండవ రోజు క్లాత్ మర్చెంట్స్ వాళ్ళు అందరూ గ్రూప్గా వాళ్ళు కార్యక్రమం చేపడుతున్నారు.
జై వాసవి మాతాకు జై. ఈరోజు narasaraopetలో వేంచేసి ఉన్న ఆర్యవైశ్యుల ఇలవేల్పు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి 129వ శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈరోజు అలంకారం, బాలాలంకారం. భక్తులెల్లరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి కృపకి పాత్రులయ్యి అందరూ కూడా తీర్థప్రసాదం తీసుకెళ్ళవలసిందిగా narasaraopetలో ఉన్న భక్త మహాశయులందరినీ నేను అభ్యర్థిస్తున్నాను.
వివాహేతర సంబంధం నేపథ్యంలో భార్య, ప్రియుడు కలిసి భర్తను హత్య చేసిన సంఘటన మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. విజయపురి సౌత్లోని పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ నఫీజ్ బాషా, ఎస్ఐ షేక్ మహమ్మద్ షఫీ వివరాలు అందజేశారు. సిఐ నఫీజ్ బాషా మాట్లాడుతూ మాచర్ల మండలం తాళ్లపల్లి గ్రామానికి చెందిన 32 సంవత్సరాల ఓర్స శివయ్య స్థానిక పవర్ గ్రిడ్లో కాంట్రాక్టు ఉద్యోగిగా పనిచేస్తున్నట్లు తెలిపారు. శివయ్య భార్య గాయత్రికి అదే గ్రామానికి చెందిన సచివాలయ ఉద్యోగి అమ్మోరయ్యతో వివాహం కాక ముందు నుంచే సాన్నిహిత్యం ఉందన్నారు. వారిద్దరూ పెళ్లి చేసుకుందాం అనుకున్నప్పటికీ పెద్దలు ఒప్పుకోలేదు.